హాయ్ ఫ్రెండ్స్, మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు ఒక రాత్రంతా మనం ప్రమాదకరమైన కొండ మీద నైట్ camping చేయబోతున్నాము. చాలా ప్రమాదం ఈ కొండ. ఈరోజు ఎట్ట తిరిగి మేము ఒక రాత్రంతా స్టే చేయాలని camping చేయబోతున్నాం ఈరోజు రాత్రికి.
ఈ చుట్టూ రాళ్ళు ఉండేది.
ఇదే ఇల్లు.
ఇవే
ఇదే.
సుమారు కొన ఇల్లా
30 ఇల్లు పైన ఉన్నాయి నాకు.
ఎంత ఎక్కాలి మనం బాగా.
ఏదో కుర్చీ ఉండింది అబ్బా.
ఇదో ఇది
అప్పుడు రాణిగారు స్నానం చేస్తాను. ఇదేమో
ఇదే కదా, ఇదే
ఇదే
ఇదే ఇదే రాజుగారి కుర్చీ.
రాజులు బాగా
ఎట్టున్నారు బ్రాహ్మణులా?
ఎవరు ఏంటమ్మా నీళ్ళు
బ్రాహ్మణ్స్
బ్రాహ్మణులా?
పిల్లలు నీళ్ళు తెచ్చుకునేది అరకంచెల్లో
అయ్యాను తాత ఇప్పుడు మా ఫిల్టర్ నీళ్ళు ఇలా
అయ్యా చెరువుని వాడిపోతాను. పిల్లలకి లేపు.
పావులు చెరువులు
అప్పుడు ఇన్ని పాముల్లో ఇన్ని గట్లు
పాములు
పాములు కదా అప్పుడు అన్నీ అడవిలో భలే ఉంటాయి కదా.
పెద్ద అడవి కన్నా అడవిలో బాగుంటాయి.
బాగా రుచి ఉంటాయి, బ్రహ్మాండం ఉంటాయి. ఇంకా మాగితే కన్నా బాగుంటాయి. పచ్చి అవే
పచ్చిగా బాగున్నాయి, ఇంకా మాగితే ఇంకా బాగుంటాయి.
మాగితే సూపర్గా ఉంటాయి. పండి
ఏమైనా అడవి టెస్టింగ్ దానికి అది అదైనా కానీ
ఈ పద ఏం పదా? ఈ పద ఈ పద
ఏందో ఏమి పదలే
ఎంత పద పడుకోదా?
బలిపలు
అంత పాము పడుకోదు. ఈ పదరా
కుండేళ్ళు ఎక్కువ ఉంటాయి నా దాంట్లో.
కుందేళ్ళు ఉంటాయి.
కుందేళ్ళు కావాలేదు కుందేలుకా?
కుందేళ్ళు ఎక్కువ ఉంటాయి.
ఒకసారి ఏమైనా చోట పెట్టుకుంటాయి.
ఈ పక్క నుంచి పోతుంది చూడు. ఇదే ఈ పక్కన, ఇదే ఈ పక్కన
మనిషి కానీ దాని మీద పోయినా అనుకో అన్నీ కూర్చోకపోతాయి.
ఇదే కాదు బా, ఇంకా పోవాలి మనము, చాలా దూరం ఉన్నది.
కాండి ఫాస్ట్గా
నడసండి భిన్న నడసాల,
మళ్ళా వాన
వాన చదువు
వాన వచ్చేట్టుగా ఉన్నది.
వచ్చాడు మళ్ళా.
పోయి మనం ఉండడానికి గుడిసె ఏమైనా వేసుకోవాలి.
మళ్ళా గుడిసేసుకోవాలా, మబ్బడతా
పదాం పండి, మబ్బు పడుతుందిలే మనం ఎక్కిపోయే తలకే.
పట్టుకో పా.
ఇప్పుడే చూడా ఎట్టున్నదా, అంతా మబ్బులు మబ్బులుగా ఉన్నది.
మబ్బులు మటు గట్టిగా పట్టేస్తున్నాయి. కరువు పని మేమే చేసింది, అడవి పని.
ఈ గుట్ట అంతా కొండంతా దోయింది మనమే కంపల్లోనూ.
గుర్రాల తొట్టి చూసారా?
గుర్రాలు తిరుపతి
గుర్రాల తొట్టుకి ఇంకా దూరం పోవాలా,
చాలా దూరం పోవాలి
మీరు తినగా నడితే కాదు,
మనం.
అంత దూరం పోయే తలకే మనకు బాగా మబ్బు పడిపోతుంది.
ఏమి అట్లా ముసలి కాదురే.
అప్పుడు ఎట్లున్నారు ఈ పాములు.
నాకు పోయేస్తాను. గాలి బాగా వస్తుంది, గాలి అయితే ఎక్కువ వస్తుంది, మనిషి తోయేస్తున్నాము.
గాలి బాగా తోలుతుంది ఎక్కువ. గాడి రాళ్ళ పడతావా?
అడిగినప్పుడు రాళ్ళ పడతాం.
చిన్నగా పండే
ఈ రాళ్ళు బా
కోసుకుంటాయి రే చాలు రే.
కాలుతో కూడా తెగిపోతుంది. చిన్నగా రండి మామ.
వచ్చిందా గుర్తు పెట్టుకోండి మళ్ళా.
మళ్ళా
ఖచ్చితంగా ఇబ్బంది పడుతున్నా.
రాళ్ళు అబ్బా.
దోమలు వచ్చినావంటే ఇంకేంలే.
ఈ రాళ్ళు తీనే అనుకో మానగాడ మానవ.
చిన్నగా గాలి తోసేస్తుందా?
చిన్నగా రా పెద్ద. గాలి ఏమైనా వస్తుందా? అడవి నాకు ఈ మాత్రం ఉంటుంది కదా.
చేసాం పండే.
చెయ్యి మటుకు పడిపోయింది. క్యాంప్కి వచ్చి చిన్నగా
అంతే.
కంపలుగా జాగ్రత్తగా రండి.
మళ్ళీ మనం పోయేసరికి
గాలి ఎక్కువ తోలుతుంది. బిన్నబ్బి చేసుకుంటే లేదంటే మనం ఇబ్బంది పడతాం.
వానగాడు వస్తుంది, వానగాడు వచ్చేది స్వామి.
ఈ అడవిలో ఏమొస్తుంది?
కంప భలే కంప. ఇప్పుడు మనం క్యాంప్ వేసుకుంటాము.
ఒక కొండకు ఒక దిగేదానికి ఈ చేయి పడిపోయింది, నీళ్ళు ఎత్తుకొచ్చి.
ఈ రాత్రికి క్యాంప్ వేసుకొని పడుకొని తినేసి మనం పొద్దునే పోదాం.
ముందర చూసుకోరు జాగ్రత్త.
నేను మన లోడ్ మీద నింపడానికి మనమే పడేటు.
ఏనే మనం ఏనే ఉండాల్సిందే.
ఇదే మనం వచ్చే ప్లేస్.
ఇదేనా?
ఇదే
మనం అనుకున్న చోటుకైతే వచ్చేసినాం ఇప్పుడు. అదో అక్కడ కనిపిస్తుంది కదా కొండ, ఆ కొండ ఎక్కి దిగాల్సింది. మేము పక్కన సైడు మాకు తెలుసు కాబట్టి ఇటు అడవిలో తిరుగుతాం కాబట్టి ఈ పక్క నుంచి వచ్చాము ఇక్కడికి.
గాలి అయితే
ఈరోజు రాత్రికి మనం ఇక్కడ స్టే చేయబోతున్నాము.
ఇదంతా క్లీన్ చేసుకోవాలా.
అంతా క్లీన్ చేసుకోవాలి. మేము వచ్చేటప్పుడు అయితే బాగా చాలా కష్టం పడినాము ఎక్కి అంతా కొండలు.
గాలి అయితే మామూలుగా తోటలా, మనిషిని అయితే తోయేస్తుంది అడవి కాబట్టి. అక్కడక్కడ కల్లేకాయలు అవి.
అడవిలో ఉండాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అయితే మనం ఈరోజు ధైర్యం చేసి అడవిలో ఉండబోతున్నాము, క్యాంప్ చేయబోతున్నాము.
మా పెద్ద అడవి ఇది,
ఇక్కడ పందులు కూడా వస్తూ ఉంటాయి, అడవి పందులు అవి వస్తూ ఉంటాయి.
అడవి పందులు.
మనం కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి నైటు.
మా పెద్దలు కూడా చాలా మంది చెప్పారు ఇవన్నీ అడవి పందులు ఇవన్నీ వస్తాయని. కానీ అవన్నీ ఇన్ని ఏముంది అనుకుని వచ్చేసినాం. కాకపోతే ఇక్కడ ట్రెక్కింగ్ వేసుకునేప్పుడు ఇబ్బందిగా ఉంటుందని రోజు జాగ్రత్తగా పాటించాలి.
వచ్చేసినాం మేము ఈరోజు.
ఇదే బాగుండదు, ఎందుకంటే ఇన్ని చెట్లు ఉన్నాయా, పాములు ఎన్ని వస్తాయి ఏమొచ్చో తెలియదు.
బ్రహ్మాండంగా ఏకి పక్క యాదొచ్చో తెలీదు.
ఇదైతే బాగుంటుంది, సదరంగా ఉండదు.
మనతో పాటు కుక్కలు కూడా వచ్చాయా?
మన మంది కదా కుక్కలా. ఇదే ఇది బెస్ట్ బా, ఇది
అయ్యే మనకు జత
ఎడైతే బాగుంటుందిలే, పాములు పడకలు తడకనొచ్చా మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
బాగుంటుంది, ఇబ్బంది లేకుండా ఉంటుంది.
సదరం చేసుకున్నాం. ఇదే
నీ కన్యమైంది అంతలా వాసిందా?
అంత సదరంగా
వచ్చేవాడు తేంటే గట్లే పెద్ద పాప కాదు.
పెద్ద పాప
వచ్చేటప్పుడు ఆడ తేనెటీగలు కలిసాడు ఆయన, అందువల్ల తేనెటీగ గరిచిందే.
ఉండేవాడు ఉండకన్నా రాయేసాడా
మేము పెద్ద పాప అనుకున్నాంలే.
చూసుకోరు.
చూసుకుంది
ఈ జర్రులున్నా
నొసలు మా వాళ్ళు ఎట్టుపోయాడు
ఆ పక్క ఏమన్నా
ఆ పక్క కూర్చోనాలే.
రామా, ఎన్న ఎన్న కాయం చేసాం, ఎన్న వేద్దాం
మావా మావా
ఆ మనిషి రా రా
టెంట్ ఎండేసి
ఎట్ట ఎట్ట చెప్పు మావా ఒకసారి.
రాస్తలేవు.
మా బాబు అంతే ఆడకుందా ఇక్కడ.
అంతేలే, మనం మూడు కాళ్ళు ఎత్తుకోవాలి.
ఏ నరసింహ, ప్లేస్లు ఏమైనా గుర్తొస్తున్నాయా?
రా రా, ఎట్ట పోయినావా? మళ్ళా ఏమైనా పొద్దు కంటే మాకు ఇబ్బంది.
ప్లేస్లు ఏమైనా గుర్తొస్తున్నాయా? అదే అవి చూసి రాలేము.
రా రా రా. అరే ఇది కొంతేలు
తేలు అది నాకు బల బల భయం వేసింది నాకైతే.
వచ్చి అమ్మ, అది డేంజర్ ఖర్చు నువ్వు. రా
పోతా.
ఈ చెట్లకి వచ్చింది, చెట్లే
చాలా డేంజర్ అది ఖర్చు.
డేంజర్ ఇది.
మామూలు చేలు వేరే, ఈ చేలు వేరే.
ఇష్టం జాచి ఉంటుంది అట్లకి.
జాచి అరాయిగా ఇరాయిరా
అరాది మావా. ఆహా
ఈ రాయి కిందనే,
నూనె గడప
ఇలా ఇటు దొరుకుతుందిలే మావా.
ఆ రాయి కింద కండము.
ఈ రాయి పెద్ద రాయి మావా.
గడ్డపార వేసిన రాయే.
బల్ డేంజర్ తేలు.
అదే అదే
ఇది ఇరాకి ఇప్పుడు ఇరాకి
ఈ రాయి కిందకి వచ్చింది, అదిగో.
సంపదలేమో వదిలేయండి.
సంపదలే.
పిల్లగాని పిల్లగాని పాపం.
పిల్ల కాదు ఇదే, కొన్న తేలు
అంతే, అది అట్టే ఉంటాయి అవి అంతే.
అంతేనా అది ఉండేదే?
అంతే, మహా డేంజర్ అయ్యి.
చిన్నదిగా ఉన్నది అయితే.
నేనంతే డేంజర్ అయ్యి.
అడవిలో జంతువులకే విషం ఎక్కువ ఉంటుంది కదా, వాటిలో కొన్ని విరుగుడు ఉండదు.
యా ఆకుటి
రాబా తెచ్చుకో, మర్చిపోయినావా? అడవులు ఏం చేస్తావు అనుకున్నావా?
ఏం చేస్తావు వాడిలో?
ఒరే తొందరగా ఇలా బందారాకు కుమ్మాకు ఇవే మనకు బోధ గీద గురి కాకండి. బోధలు తేళ్ళు కానీ ఏమైనా ఉంటాయి ఇప్పుడు ఉంటాయి చిన్న చిన్న చెట్లు ఇవన్నీ వద్దు.
మనకి అడుగు పని చేసి ఈ మట్టి ఉన్నలా మట్టి చాలా బాగా అయింది.
అయ్యే కదా బంగారాలు.
బందారాకు కానీ ఏమైనా పనిచేసేట్టుగా, ఎందుకంటే మనకు ముప్పు చీకటి చీకటి అయిపోయింది అందువల్ల.
తీసుకో.
సరేనా?
సరే,
అమ్మ ఏడైందా ఎర్రగడ్డ?
ఎర్రగడ్డ మా ఇంటికాడ ఎర్రగడ్డ కాదు, ఇవి కోడి ఎర్రగడ్డలు. ఇవి తిన్నామనుకో స్పాట్లో చచ్చిపోవాల్సిందే.
నీకు కూరలో పడేసుకున్నావు కదా.
అమ్మో, కోడి వాడి పేరు కోడి ఎర్రగడ్డ.
తింటే చచ్చిపోతారా?
డేంజర్ అయితే
నా
బందారాకు చెట్లు అంటే ఇవే ఇప్పుడు మనం పందిలికి వేసుకోబోతున్నాము. ఈ చెట్లలో ఏముంటాయో ఏమో తెలీదు, చూసుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి. ఎంత కొట్టినా తెగనే తెగలేదు. అన్నీ కంపలే కనుక. ఇంకా కావాలి మనకు, సరిపోదు. బండారాకంతా కొట్టినా ఒక చాటే కుప్పేసుకున్నాము. ఇంక తీసుకొని పోయి పందిలు వేసుకోవాలి, పందిల మీద వేసుకోవాలి. ఇంకా మా వాళ్ళు పందిలు వేసేసారో లేదో అన్నారు. ఇంకా చీకటి పడేటట్టున్నది. చిన్న పనులన్నీ చేసుకోవాలి. పందిలు వేసి వచ్చే ముందా మనం ఉండేదానికి మళ్ళా.
అది అటుపక్క పెద్దటి పెడతా ఉంటారు, ఇటు పక్క చిన్న, ఇప్పుడు తగ్గి పక్క వచ్చింది. ఆనే బిడ్డలమ్మ, ఆనే బిడ్డ.
ఈ పక్క నుంచి పెట్టామా ఒకట అది.
అవును ఒప్పుదనా అవును అమ్ముతారా చిన్న చిన్న టైనా పెట్టి.
ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఫుల్ లెంత్గా వచ్చింది, ఎక్కువ వీడియో వచ్చింది. మేమైతే పందులు వేసినంత వరకే వీడియో పెట్టబోతున్నాం, ఇప్పుడు పెట్టాము. తర్వాత నైట్ స్టే చేసింది మాత్రం మీకు ఇది నచ్చినట్లయితే కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ నైట్ స్టే చేసిన వీడియో కూడా నేను యూట్యూబ్లో పెడతాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేయండి.